శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మన యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మేము ముందుకు వచ్చిన కారణం, ఈ సంవత్సరము మనం రాఖీ పండగ ఏ సమయానికి జరుపుకోవాలి. మనము ఈరోజు రాఖీ పండగ ఈ సంవత్సరము రాఖీ పౌర్ణమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల నలభై నిమిషంల మధ్య మీరు రాఖీ కట్టినట్లయితే విశేష ఫలితం ఇస్తుంది. అలా వీలు కాని వారు సాయంకాలం ఆరు గంటల వరకు, నాలుగు గంటల నుండి ఆరు గంటల సమయంలో మీరు రాఖీ కట్టినట్లయితే మంచి శుభ ఫలితాలు ఇస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి యూట్యూబ్ ప్రేక్షకుడికి ధన్యవాదాలు. నా యొక్క వీడియోను please like, share, subscribe and comment చేసి అంద నా యొక్క మీరు మీ యొక్క ప్రోత్సాహాన్ని నాకు అందిస్తారని, ఆదరిస్తారని అనుకుంటూ ధన్యవాదాలు.